మీ సేవలు ఇక వద్దు నారాయణస్వామి నియోజకవర్గ వైసీపీ నాయకులే తిరుగుబాటు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో ఆరు మండలాల వైసీపీ నాయకులు డిప్యూటీ సీఎం నారాయణస్వామి వ్యతిరేక వర్గీయులు ర్యాలీ. నారాయణస్వామి వద్దు జగనన్న ముద్దు అంటూ నినాదాలు. అంబేద్కర్ విగ్రహానికి రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులర్పించిన మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గీయులు. డిప్యూటీ సీఎం నారాయణస్వామికి మేం ఓటు వేయం, జగనన్న ఒక్కసారి ఆలోచన చేయండి, కొత్త వ్యక్తులకు అవకాశం ఇవ్వండి, నారాయణస్వామికి వద్దు అంటూ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మేనల్లుడు రమేష్ ఆరోపణ.
జోహార్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
పైన అంబేద్కర్ కట్అవుట్ రావాలా,
జై జగన్, జై జగన్.
పైన కింద కట్టైనా పర్వాలేదు, కొంచెం పది.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
గవర్నమెంట్ హైకమాండ్ ఏ నిర్ణయిస్తే మేము ఒప్పుకుంటాం, కానీ మేము పార్టీకి పనిచేస్తాం.
అది చెప్పండి.
కానీ ఈ ఆయనకి ఇస్తే మాత్రం మేము పనిచేయము.
ఆయనకి ఇచ్చేసినారు కదా.
పనిచేయము. జై జగన్. మేము పార్టీకి కట్టుబడి ఉంటాం. మేము ఓటు కాడికి కూడా పోము, బూత్ కాడికి కూడా పోము, ఇంటి దగ్గర ఉండిపోతాం. ఆయనకు ఓటు మనసు తప్పుకొని మేము వేయలేము. అది.
చరిత్రలో ఎప్పుడు కూడా మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా మా మామ వెనకాల తిరిగి రాజకీయం చేస్తున్నాము. ఆయనకు అండదండగా ఉండి ప్రతి ఒక్క పనిలో మేము భాగస్వామ్యం అవుతున్నాము. అయితే ఇవాళ ప్రతి గ్రామంలోనూ, ప్రతి పంచాయతీలోనూ, ప్రతి చోట కూడా మన వైఎస్ఆర్సీపీ తరఫున మూడు మూడు వర్గాలుగా విభజించబడింది. దీనికి కారణం డిప్యూటీ సీఎం మంత్రివర్యులే. ఎందుకంటే ప్రతి ప్రతి చోట కూడా ఈ విభేదాలు అనేది క్రియేట్ చేశారు. ఎప్పుడు లేని విధంగా రెచ్చగొట్టడము, కార్యకర్తలు ఒకరి మీద ఒకరు రెచ్చగొట్టడము, మాటకు ముందు కులాన్ని దూషించడము, రెడ్డి కులస్తులు వస్తే ఎస్సీ కులాన్ని దూషించడం, ఎస్సీ కులాలు వస్తే రెడ్డి కులాన్ని దూషించడం, ఈ రకంగా గందరగోళాన్ని సృష్టించేశారు. కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో మన పార్టీ పరిస్థితి దయనీయంగా తయారైంది. ఓటర్లందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు లేని ఈ విధంగా ఒక ఐకమత్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. సో దయచేసి పెద్దలు మన జగనన్న గారు ఒక్కసారి దీన్ని పునరాలోచించి, ఇక్కడ నాయకత్వ లోపం బాగా లోపించింది కాబట్టి ఇక్కడ తెలిసి ఒక సీట్ని మనం పోగొట్టుకోవడము మాకందరికి కూడా ఇష్టం లేదు. దయచేసి మీరు ఇది అర్థం చేసుకొని మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని ఇంకా పెద్ద పెద్ద పదవులు కూడా ఇవ్వండి, మాకేం ఇబ్బంది లేదు. ఆయన మీద ఇక్కడ ఎవరికి వ్యక్తిగత ద్వేషం ఎవరికి లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ మన పార్టీ మళ్ళీ బలోపేతం చేయాలంటే గ్రామ స్థాయి నుంచి మళ్ళీ ఐక్యతను మనం పెంపొందించాలి. కార్యకర్తలు అందరూ కూడా సర్వనాశనం అయిపోయారు ఈరోజు.
రెండో పాయింట్ ఏమంటే ఆయనకు వయసు రీత్యా డెబ్బై సంవత్సరాలు అవుతోంది. ఈ ఎలక్షన్ నాకు చాలు, నెక్స్ట్ ఎలక్షన్లో నేను రాను, నాకు ఇదే చాలు అన్న అన్న చెప్తూ చెప్తూ వచ్చారు మా మామగారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎట్లా వయసు తగ్గిపోయి మళ్ళీ ఎట్లా యువకుడు అయిపోయి మాకు అర్థం కావట్లేదు. మూడోది ఏమంటే యువకులు మాలాంటి వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి కదా. ఎప్పుడు చూసినా ఒక కుటుంబానికి జీవితాంతం టికెట్లు ఇచ్చుకొని కుటుంబాన్నే మీరు ప్రోత్సహిస్తే జగనన్న గారు మీ మీద కూడా మాకు కొంచెం బాధేస్తుంది. ఎందుకంటే ఒక ఎస్సీ సామాజిక వర్గంలో ఎస్సీ రిజర్వేషన్ అనేది ఒక కుటుంబానికి వర్తిస్తుందా, మరి ఏ కుటుంబానికి వర్తించదా అని మేము అడుగుతున్నాం. ఇవాళ మేము మీకోసం రాత్రి మగలు కష్టపడితే ఎందుకు ఒకే కుటుంబానికి మీరు తరతరాలు తీసుకొని పోతారు? ఎస్సీ రిజర్వేషన్లో ప్రతి ఒక్కరు ఇంకా కష్టపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. ఇప్పుడు మూడు నాలుగు అవకాశాలు ఇస్తున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని బాగా పొందినారు. ఆయన శక్తి వంచ లేకుండా ఆయన ఏదో కష్టపడినారు, కానీ ఆయన కష్టం మాకు చాలు, ఆయన సర్వీస్ మాకు చాలు. ఇక దయచేసి ఇక్కడ క్యాండిడేట్ని మార్చి మళ్ళీ మన పార్టీ పుంజుకొని మంచి విజయంలో విజయ పతాకం ఎగరవేయాలని మేమందరూ కూడా ఆశిస్తున్నాము. జై జగన్.